మీరు ఎన్నో మంత్రాలు జపిస్తూ ఉంటారు, కానీ మీరు కోరుకున్నది ఎందుకు జరగడం లేదు అని ఎప్పుడైనా మీలో ఈ ఆలోచన కలిగిందా? మంత్రం శక్తివంతమైనదే, కానీ దానిని తెరిచే తాళం లేకపోతే ఆ శక్తి మీ వరకు రాదు. కొందరు మంత్రాన్ని జపిస్తారు, కానీ ఫలితం రాదు. మరికొందరు జపిస్తే మంత్రం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఇది కేవలం మంత్రశక్తి వల్లనే జరుగుతుందా, లేక మంత్రం వెనుక దాగి ఉన్న మరొక రహస్య శక్తి వలన జరుగుతుందా? ఆ రహస్యం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా ఒక చిన్న కథను చెప్తాను. ఆపై ఆ రహస్యం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక భక్తుడు ప్రతిరోజు మంత్రం జపించేవాడు, కానీ ఏ మార్పు జరగలేదు. అతని మనస్సు బాధతో నిండిపోయింది. ఒకరోజు అతని గురువు వచ్చి ఆ వ్యక్తికి ఒక వివరణ ఇచ్చాడు. అదేంటంటే, మంత్రం జపించడం సరిపోదు, దానికి ముందు ఒక సంకల్పం పెట్టాలి. అప్పుడు ఆ మంత్రం విశ్వానికి ఆజ్ఞలా మారుతుంది అని చెప్తారు. ఆ రోజు నుండి ఆ భక్తుడు తన జపం ముందు ఒక చిన్న సంకల్పం పెట్టడం ఆరంభించాడు. అప్పటి నుండి అతని జీవితమే మారిపోయింది. అయితే ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, అదేంటంటే సంకల్పం అంటే ఏంటి? మంత్రంతో అది ఎందుకు కలవాలి? ఈ రెండూ కలిసినప్పుడే విశ్వం తలుపులు ఎందుకు తెరుస్తుంది అనే లోతైన రహస్యాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీని గురించి మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అంటే, సంకల్పం లేని మంత్రం అంటే ఆత్మ లేని శరీరం వంటిది అని. మరి ఇంతకీ సంకల్పం అంటే ఏంటి? సంకల్పం అంటే అది కేవలం కోరిక మాత్రమే కాదు. అది మనస్సు, హృదయం, ఆత్మ ఒకే దిశలో కదలటం. పురాణాల్లో దృఢ సంకల్పం కలవాడికి అసాధ్యం అనే మాటే లేదు అని చెప్తారు. సంకల్పం అంటే ఒక దీపం లాంటిది. మీరు ఎక్కడ వెలిగించాలంటే అక్కడే వెలుగుతుంది. మరి దీని గురించి శాస్త్రాలు మాత్రమే కాదు, ఆధునిక విజ్ఞానం కూడా చెప్తుంది. క్లియర్ ఇంటెన్షనే ఫోకస్డ్ వైబ్రేషన్స్ అని. మన ఆలోచనల్లో, మన భావాల్లో ఒక క్లారిటీ, ఒక దృఢత ఉంటే విశ్వం దానికి స్పందించకుండా ఉండదు. మంత్రం అనేది కేవలం శబ్దం మాత్రమే కాదు, అది ఒక ప్రకంపన శక్తి. ప్రతి మంత్రం ఒక తాళం లాంటిది. కానీ తాళం వెనుక సంకల్పం లేకపోతే తలుపు తట్టినా తెరుచుకోదు. ఉదాహరణకు ఓం నమః శివాయ అనేది ఒక శబ్దం మాత్రమే. అది మనసు లేని పెదవుల నుండి వస్తే అది కేవలం వాయువు మాత్రమే. కానీ అదే మాటను మీ హృదయంలోని సంకల్పంతో నాకు శివుడి ఆశ్రయం కావాలి అనే ఆత్మీయ భావంతో అన్నప్పుడు అది ఒక విశ్వ ఆజ్ఞగా మారుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, మంత్రం అనేది ఒక శక్తి, సంకల్పం అనేది ఒక దిశ. ఈ రెండూ కలిసినప్పుడే ఆ శక్తి సరైన దిశలో కదులుతుంది. చేరాల్సిన చోటికి ఆ శక్తి చేరుతుంది. కానీ ఈ రెండూ కలిసినప్పుడు ఆ విశ్వాన్ని కదిలించే ఆజ్ఞగా అవుతాయి. అదే మీ జీవితాన్ని మార్చే నిజమైన తాళం.
కనుక మీరు జపించే ప్రతి మంత్రం ముందు ఒక సంకల్పం పెట్టుకోండి. ఆ శివుడి యొక్క ఆజ్ఞ అనుగ్రహం పొందాలని సంకల్పించుకోండి. కానీ మీలో ఒక చిన్న సందేశం కలగవచ్చు. ఒక మంత్రాన్ని భక్తితో జపిస్తే చాలు కదా అని అంటారు. కానీ భక్తి అంటే కేవలం మంచి స్వరంతో జపించడం కాదు. భక్తి అంటే మనస్సు, హృదయం, ఆత్మ ఒకే దిశలో ఉండి ఆ మంత్రం వెనుక దైవశక్తిని సంపూర్ణంగా విశ్వసించడం. శంకరాచార్యులు ఒక మాటను చెప్తారు, శ్రద్ధ, భక్తి, ధ్యానం, యోగ అని. అంటే భక్తి ఇంకా శ్రద్ధ అనేది మంత్రాన్ని జీవమంత్రం చేస్తాయి అని. మంత్రం అనేది శబ్దశక్తి, దానిలో దైవిక తరంగాలు దాగి ఉంటాయి. భక్తి అనేది మనస్సుని శుద్ధం చేస్తుంది. మనస్సు లోపల క్లోమం తొలగిపోతే మంత్రం యొక్క ప్రకంపనం శరీరం, మనస్సు, ఆత్మలో నేరుగా ప్రవహిస్తాయి. భక్తి అనేది విశ్వాసం. భక్తితో ఒక మంత్రాన్ని జపించినప్పుడు ఇది పనిచేస్తుంది అనే దృఢ నమ్మకంలో ఉంటాం. అదే సంకల్ప బలం. అందుకే శాస్త్రాలు చెప్తాయి, మంత్రం శుద్ధిగా పలకకపోయినా భక్తితో అన్నప్పుడు ఆ మంత్రం ఫలిస్తుంది అని. భక్తి అంటేనే అది ఒక మానసిక సంకల్పం. ఓం నమః శివాయ అని భక్తితో అన్నప్పుడు మనస్సులోనే ఆ శివుడి యొక్క ఆశ్రయం కావాలి అనే భావన పుడుతుంది. అది ఒక సంకల్పమే. అందుకే భక్తి అనేది సహజమైన సంకల్పం. కేవలం నోటి మాటగా అర్థం లేకుండా మంత్రాన్ని చెప్తున్నప్పుడు అది శబ్దంగా మాత్రమే ఉండిపోతుంది. కానీ భక్తితో అన్నప్పుడు ఆ శబ్దంలో హృదయ శక్తి కలుస్తుంది. అదే విశ్వాన్ని కదిలించే శక్తి. భక్తి అంటేనే అది సహజమైన సంకల్పం. అందుకనే భక్తితో మంత్రాన్ని చెప్పమంటారు. భక్తి అనేది సంకల్ప దిశ. మంత్రం అనేది శక్తిగా మారి మీ సంకల్పానికి సరైన దిశలో ఆ శక్తిని చేర్చుతుంది. ఇప్పుడు మంత్రాన్ని ఎలా చెప్పుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కళ్ళు మూసుకొని మీ మనసులో ఒక కోరికను స్పష్టంగా మలుచుకోండి. ఇప్పుడు దానికి సరిపడే మంత్రం ఏదైనా సరే ఎంచుకోండి, లేదా దైవనామస్మరణ అయినా సరే ఎంచుకోవచ్చు. ఇప్పుడు మీ మనస్సులో మీ కోరికను సంకల్పించుకొని మీరు ఎంచుకున్న మంత్రాన్ని జపించడం మొదలుపెట్టండి. మంత్రం అనేది ఒక శబ్దశక్తి మాత్రమే, సంకల్పం అనేది ఒక ఆత్మీయ దిశ మాత్రమే. కానీ ఈ రెండూ కలిసినప్పుడు అవి విశ్వాన్ని కదిలించే ఆజ్ఞగా మారిపోతాయి. అదే మీ జీవితాన్ని మార్చే తాళంగా మారుతుంది. కనుక ఇకపై మీరు జపించే మంత్రం ముందు ఒక సంకల్పం పెట్టుకోండి. అది భక్తి అనే సంకల్పమైనా సరే, లేదా మరి ఇంకేదైనా సరే, ఒక సంకల్పాన్ని చేర్చి మంత్రాన్ని జపించడం ఆరంభించండి.
ఇలా మొదలుపెట్టిన కొంతకాలానికే మీరు ఆ మంత్రం యొక్క శక్తి మీ మీద పనిచేయడం ఆరంభమవుతుంది. ఇప్పుడే మీ మనసులో ఒక సంకల్పాన్ని పెట్టుకొని ఒక మంత్రాన్ని మూడు సార్లు జపిస్తూ కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.